జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పద్దెనిమిదవ శ్లోకము. అంతవంత ఇమే దేహాః నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినః అప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత. ఓం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడి ద్వారా మనందరికీ మనము ధరించి ఉన్నటువంటి శరీర స్వభావాన్ని గురించి స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఈ రకంగా చెబుతూ ఉన్నాడు, అర్జున, నాశము లేనటువంటిది ఆత్మ. శరీరములో ఉండి శరీరము ద్వారా అన్నింటినీ అనుభవించేటటువంటిది ఆత్మ. అంటే ఆత్మను భోక్త అంటారు. ఆ రకంగా నశించనటువంటి భోక్తగా ఉండేటటువంటి ఆత్మను కలిగి ఉండే ఈ దేహాలు నశించేటటువంటి దేహాలు అని ప్రత్యక్షంగానే తెలుస్తూ ఉంది కదా అర్జున. అందుకని ఇక సంశయము లేకుండా యుద్ధం చెయ్యి అంటూ శ్రీకృష్ణ భగవానుడు దేహమునకు అంటే శరీరానికి నశించుటయే స్వభావము అని స్పష్టం చేస్తూ ఉన్నాడు. శరీరాలు నశించడానికి కారణం ఏమిటంటే, ఈ శరీరాలు అనేవి కొన్ని వస్తువుల కలయిక. ఎప్పుడైతే ఏదైనా కొన్ని వస్తువుల కలయికతో ఏర్పడుతుందో ఒకనాటికి ఆ వస్తువులన్నీ విడిపోయి అది నశిస్తుంది, అంటే కనిపించకుండా పోతుంది. అయితే ఈ జీవుడు, ఈ ఆత్మ ఉండేటటువంటి ఈ నిలయాన్ని రెండు పేర్లతో పిలుస్తాం. ఒకటి శరీరం అంటాం, రెండవది దేహము అని అంటాం. శరీరం అంటేనేమో తరిగేది అని అర్థం, దేహమంటేనేమో పెరిగేది అని అర్థం.
అయితే కొన్ని అవయవాలతో కూడి ఉండేటటువంటిది కనుక ఇది పెరుగుతుంది, అందుకని దీన్ని దేహం అంటాం. ఇది పెరగాల్సినంత పెరిగి మళ్ళీ క్రమక్రమంగా తరుగుతుంది, తరుగుతుంది కనుక దీనిని శరీరం అంటాం. తరిగి తరిగి ఒకనాటికి కనిపించకుండా పోతుంది, పూర్తిగా నశిస్తుంది. ఇది ఈ శరీరానికి, దేహానికి ఉండేటటువంటి స్వభావం. కానీ ఈ శరీరములో ఉండేటటువంటి జీవుడు మాత్రం ఏనాడు నశించడు. అందుకని ఆ జీవుడిని అనాసి అంటాం. అయితే శరీరాలు జీవుడికి ఎందుకు వస్తున్నాయి? కర్మఫలాలను అనుభవించడానికి వస్తూ ఉన్నాయి. అంటే జీవుడు శరీరాలలో ఉండి శరీరాల ద్వారా కర్మఫలాలను అనుభవిస్తూ ఉంటాడు కనుక ఆ జీవుడిని అప్రమేయుడు అని అంటారు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశం చేస్తూ, అర్జున, ఇన్ని కారణాల చేత ఆత్మలు నశించవని, శరీరాలు నశించటం తప్పదు అని స్పష్టంగా తెలుస్తోంది కనుక ఇక నిస్సంశయంగా యుద్ధం చెయ్యి లే అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము ప్రతినిత్యము జ్ఞాపకం చేసుకోవలసినటువంటి విషయం ఏమిటంటే, మనము నిత్య జీవితంలో ఎన్నో వాహనాలు మారుస్తూ ఉంటాం. మనం మనంగానే ఉంటాం, కానీ వాహనాలను మారుస్తూ ఉంటాం. ఆ రకంగానే మనము అంటే జీవులం. జీవులము మనం ఎప్పుడూ శాశ్వతంగా ఉంటాం, కానీ ఎన్నో శరీరాలలో తిరుగుతూ ఉంటాం. ఇప్పుడు ఈ శరీరంలో ఉన్నాం, కొంతకాలానికి మరొక శరీరంలోనికి వెడుతూ ఉంటాం. ఈ రకంగా మనము నిత్యముగా ఉండేటటువంటి వారము, శాశ్వతముగా ఉండేటటువంటి వారము, నశించకుండా ఉండేటటువంటి వారము అనే విషయాన్ని రోజుకు ఒక్కసారైనా జ్ఞాపకం చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. తద్వారా ఆత్మస్వభావాన్ని మననము చేసినటువంటి వారం అవుతాం. అంతవంత ఇమే దేహాః నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినో అప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.